కాంగ్రెస్ పార్టీ నాయకులు మా పార్టీ పైన మరియు జిల్లా అధ్యక్షుడి పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారు. దానికి వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ప్రజలకు మేము వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీకు ఒక్కసారి అడుగుతున్నా, మీరు ఎన్ని అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసపుచ్చి ఈ అధికారంలోకి వచ్చారు. రైతు భరోసా పేరిట ఒకటి, మహిళా భరోసా పేరిట ఒకటి, నిరుద్యోగుల యువత గురించి ఒకటి చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు చెప్పుకున్నా పోయినా కానీ సందర్భాలు ఒక్కొక్కరు చెప్పినా కానీ ఒడవని ఉన్నది మీ హామీలు. మరి అట్లాంటి హామీలు అడుగడుగున మా అధ్యక్షుల వారు నిలదీస్తుంటే ప్రజల్లో, జిల్లాలో మా అధ్యక్షుడికి మరియు పార్టీ పైన ఆదరణ పెరుగుతుంటే మీరు ఓర్వలేక అసత్య ఆరోపణలు చేస్తున్నారు. అది ప్రజలు అంతా గమనిస్తున్నారు. ప్రజలు వచ్చిన కష్టం చూసే, ప్రజల్లో నుంచి వచ్చిన ఫిర్యాదులతోనే మా అధ్యక్షుల గారు మాట్లాడుతున్నారు. మొన్న మొన్న ప్రాణహిత బ్యాక్ వాటర్తోని మేము వెళ్ళి ప్రశ్నించినాం మా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారిని. ఆ రోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని అన్నాడు. మరియు ఎకరానికి ఇరవై లక్షలు పెట్టి రైతుల యొక్క పొలాల భూములను కొనాలని డిమాండ్ చేసిండు. మరి ఇప్పుడు ఆయన్నే అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి ఇప్పుడు ఆ యాభై వేల నష్టపరిహారం ఇప్పియాలని వెంటనే వివేక్ గారిని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఆ రైతులు ప్రతి ఏటా మునిగిపోతున్నాయి. ఆ ప్రతి ఏటా మునిగిపోయినప్పుడు వారికి ఒక మీరు అన్నట్టే ఇరవై లక్షలు ఇప్పియాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకా చూస్తుంటే ఇక్కడ గద్దెరగడి శ్రీనివాస గార్డెన్ దగ్గర నుంచి రామకృష్ణాపూర్ దాకా ప్రజలు ఎంత అవస్థపడుతున్నారో మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. కాంగ్రెస్ నాయకులారా, మీరు కూడా అదే ప్రాంతం నుంచి వెళ్తున్నారు. ఎంత బురదమయమైందో, అది ఎన్ని రోజులుగా పెండింగ్ పెడతారు? రామకృష్ణాపూర్ కేతన్పల్లి ఫ్లైఓవర్ కూడా ఎన్ని రోజులుగా పెండింగ్ పెడతారు? మరి మహిళలకు ఇస్తాన ఇరవై ఐదు వందల భృతి ఎటువైంది? నిరుద్యోగుల భృతి ఎటువైంది? ఆసరా పింఛన్లు నాలుగు వేలు పెంచుతా అన్నారు, పెంచలేదు. వికలాంగుల పెన్షన్ పెంచుతా అన్నారు, పెంచలేదు. మేమైనా, మా పార్టీ అయినా, మీ పార్టీ అయినా, మీరైనా, ఎవరైనా కానీ ప్రజల కోసం పనిచేస్తారు. మేమైనా ప్రజల కోసమే పనిచేస్తాం. ప్రజల కోసం అడుగుతున్నాం మేము, మా వ్యక్తిగత దానికోసం అడుగుతలేము. అడుగుడన్నా ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎందుకంటే ఎన్నో రకాల ప్రజలు మిమ్మల్ని నమ్మి ఇవన్నీ హామీలు అమలు చేస్తారని ఉద్దేశంతో నమ్మి మీకు ఓటేస్తే, మీ రేవంత్ రెడ్డి గారు చెప్పిండు తొమ్మిదో తారీఖు రైతు రుణమాఫీ అవుతుందని. మరి రైతు రుణమాఫీ ఇప్పటికి ఆగస్టు వరకు కూడా కాలేదు. మరి ఆ రైతు రుణమాఫీలా ఎన్నో కొరకరాని కొయ్యలు లెక్క ఎన్నో నిబంధనలు పెట్టేసి అందులో సగానికి సగానికి రైతులను రాకుండా చేసారు. ఒక్కొక్క ఊర్లో సగానికి సగానికి రైతులకు రైతు రుణమాఫీ కాలేదు. మీ రైతు రుణమాఫీ రెండు లక్షల ఏకకాలంలో రుణమాఫీ ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకు కూడా కానే కాదు, అది మీకు కూడా తెలుసు. మరి ఆ రైతులకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పెట్టిర్రు. ఇన్కమ్ ట్యాక్స్ చిరు వ్యాపారం టేలాలు నడిపే వాళ్ళకు కూడా ఏదో లోన్ వస్తుందని చెప్పేసి వారు IT returns దాఖలు చేస్తుంటారు. వాళ్ళు కూడా మా వాళ్ళకు కూడా రైతు రుణమాఫీ లేదని అంటున్నారు. అసలు రైతుల గురించి మాట్లాడే హక్కు మీ కాంగ్రెస్ ప్రభుత్వానికే లేదు. నిన్న అసెంబ్లీలో మీ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండు? రైతు బీమా చనిపోతే ఆత్మహత్యలు రైతులకు కావాలని ఐదు లక్షల కోసం ఆత్మహత్య చేసుకుంటారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. అసలు రైతు ఆత్మహత్యలపైనే అవహేళనగా మాట్లాడుతున్నారంటే రైతులు ఏమని అర్థం చేసుకోవాలి? ఈ ప్రజలు కూడా చూస్తున్నారు. అసలు ఈ ప్రపంచంలో ఏదైనా పార్టీ అతి తొందరగా ప్రజల్లో ఆదరణ కోల్పోయిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. ఆ ఎనిమిది నెలల కాలంలోనే మీరు ప్రజల ఆదరణను కోల్పోయారు. ప్రజల్లో భారతీయ జనతా పార్టీకి వచ్చే ఆదరణను చూసి ఓర్వలేక మీరు అసత్య ఆరోపణలు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు, ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఎప్పుడు ప్రజల పక్షాన పోరాడతాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజలకు మీ హామీలు నెరవేర్చేంత వరకు అడుగడుగున నిలదీస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఫస్ట్ మీరు ఏదైతే హామీలు ఇచ్చారో అది నెరవేర్చేటట్టు చూడండి. మా పైన ప్రెస్ మీట్లు పెట్టి అరవడం కాదు, ఫస్ట్ ప్రజలకు జవాబుదారితనం ఉండాలి. ప్రజలకు జవాబుదారితనం ఉన్నప్పుడే మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మిమ్మల్ని గెలిపిస్తారు, మేము మంచిగా ఉంటే మమ్మల్ని గెలిపిస్తారు. మీరు ఆదరణ కోల్పోయారు. ఇప్పుడు ఆదరణ కోల్పోతున్నాం, ప్రజల్లో ఆదరణ కోల్పోతున్నామని భారతీయ జనతా పార్టీ ప్రజల్లో ఆదరణ పెరుగుతుందని ఓర్వలేకనే మీరు అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఇకనైనా మానుకోండి, ప్రజల కోసం పనిచేయండి, జిల్లా అభివృద్ధికై తోడ్పడండి, నియోజకవర్గ అభివృద్ధికై తోడ్పడాలని మీకు హితవు చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పార్టీ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.